హాయ్ అండి, దసరా నవరాత్రులలో అమ్మగారికి ఇష్టమైన పారిజాతం పూలుతో మాల ఇలా కట్టి వేయండి, చాలా బాగుంటుందండి. ఇవి చిన్న పూలు కాబట్టి పెద్ద పూల మధ్యలో కనిపి పెడితే కనపడవు కాబట్టి సో మాలగా వేస్తే బాగుంటుందండి. దీనికి చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఫస్ట్ ఒకటి ఎక్కించుకొని ఇంకోటి ఆల్టర్నేట్లో కుట్టాలండి. అదిగోండి రెండు ఫేస్ అయ్యేలాగా. తర్వాత ఇప్పుడు ఆరెంజ్ కార్డ్ ఉంటుంది కదండి, మళ్ళీ ఆరెంజ్ కార్డ్ ఫేస్ అయ్యేలాగా కుట్టుకోవాలి. చాలా సింపుల్ అండి, అటు ఇటు ఫేస్ అయిపోతే సరిపోతుంది. ఇది చాలా బాగుంటుందండి. చూడండి ఆరెంజ్ కలర్ చాలా బాగుంటుంది కదండి పారిజాత పూలకి. చూడండి అట్లా వేసేసుకొని మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ కుట్టేసుకుంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. దీనికి ఫ్రెష్ పూలు అయితే ఇంకా చాలా బాగుంటుందండి. అదిగోండి చూడండి ఎంత బాగుందో మాల అయితే. మీరు కూడా ఈ నవరాత్రుల్లో ఒకరోజు అమ్మవారికి ఇలా అలంకరించండి, ఈ మాలతో చాలా బాగుంటుంది. ఇదిగోండి ఫైనల్ లుక్ అయితే. మాల ఎలా ఉందో చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.